అలాగే ఇందాక ఒక పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కమిటీ సెక్రటరీగా చంద్ర గారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరి రవీంద్ర రెడ్డి గారిని మన ప్రీతమ నాయకులు మంత్రివర్యులు Nellore parliamentary Telugu Desam party committee organising secretary Sheikh Puttam Srinivasulu Reddy గారు, ఏపీ.
పూర్తి ఎన్టీఆర్ ఆలోచన విధానం, ఎన్టీఆర్ పరిపాలన దక్షత అన్నీ కలిగలిపి ఈ నాయకత్వం ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటుకి నాయకత్వం వహించి ముందుకు నడిపించాలి, మా అందరికీ అగ్రగాములుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, వారితోటి ఉన్నటువంటి గౌరవ సభ్యులకు అందరికి కూడా ఈ నాణ్యాన్ని ఇవాళ బహుకరించడం జరుగుతుంది కూడా. అది అలాగే పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి పెద్దలు రాష్ట్ర జాతీయ అధ్యక్షులైనటువంటి నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడమే కాదు, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంలో కూడా అందరం తోడుగా కలిసి నడిపించడానికి ఒక శక్తివంతమైనటువంటి కమిటీని మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు అందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన సేవలు గుర్తించి నెల్లూరు జిల్లాకి ఇంకా నువ్వు పార్టీ సేవ చేయాలని ఆయన్ని మన మధ్య పెట్టాడు. అలాగే రూప్ కుమార్ యాదవ్ గారు, రూప్ కుమార్ గారు బహుశా అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ కలిసిన వ్యక్తి కూడా.
స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి గారు ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పటి నుంచి రూప్ కుమార్ ఆయనతోటి కలిసి ఆయన సాహచర్యంలో నడిచి ఇవాళ ఉన్నత శిఖరాలకెక్కి ఈ నగరానికే మేయర్ అయ్యేటువంటి కార్యక్రమంలో ఆయన ముందుకు రావడం, భగవంతుడు ఆయన్ని ఆశీర్వదించడం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా ఆయనతోటి కలిసి ఉండడం అనేటువంటిది ఇవాళ ఇదొక అదృష్టం. ఇటువంటి నాయకులందరూ ఇవాళ ఈ వేదిక మీద ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ మనవాళ్లే. ధనంజయ రెడ్డి గారు కానీ, విజయరామరెడ్డి గారు కానీ, గిరినాయుడు గారు కానీ, అలాగే కేశవ్ చౌదరి కానీ, జనార్దన్ నాయుడు గారు కానీ, అలాగే సుబ్బరాయలు కానీ, వీళ్ళందరూ ఇవాళ ఉన్నత పదవుల్లోకి వచ్చి ఉన్నత స్థాయిలో ఉన్నారు అని అంటే దీనికంతా కారణం ఒక్కటే, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చూపినటువంటి చొరవ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు తీసుకున్న నిర్ణయం, పంతొమ్మిది వందల ఎనభై రెండులో చేసినటువంటి ప్రతిజ్ఞ, ఎనభై మూడులో ప్రభుత్వంలోకి వచ్చి ప్రజాసేవకు అంకితమైనటువంటి మహద్భాగ్యం ఆనాడు ఆ మహనీయుడు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సామాన్యులకి కల్పించినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రం విడిపోయినప్పటికీ గ్రామ స్థాయిలో ప్రతి కుటుంబంలో వేలూనుకున్న పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీయే. ఒకప్పుడు ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ జాతీయ పార్టీగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి సాహచర్యంతో, పల్లా శ్రీనివాసరావు గారి యొక్క కార్యదక్షతతో ఈనాడు మన పార్టీ బలోపేతమైంది. ఇవాళ జాతీయ పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీ వైపు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వైపు, యువగళం నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి యొక్క సాహచర్యం కొరకు ఎదురు చూస్తున్నాయంటే అతిశయోక్తి లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. కలువాయి, రాపూరు, సైదాపురం ఈ మూడు మండలాలు ఒకప్పుడు తీరని అన్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీలో. దాన్ని సరిచేయలేనటువంటి పరిస్థితికి వెళ్ళాం. తర్వాత రెండవ దఫా మళ్ళీ ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ ఒక అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు మరి ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా నాయకత్వంతో ఎదురుడ్డి పోరాడి మళ్ళీ వాళ్ళకి న్యాయం చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. ఇవాళ అధికారికంగా ప్రకటించిన దాంట్లో ఎందుకు వచ్చిందో తెలియదు, లేని సమస్యను కొత్తగా తెచ్చి మన పార్టీకి తెచ్చిపెట్టారు. అది మళ్ళీ ఆ మూడు మండలాల్ని నోటిఫికేషన్లో, బైఫర్కేషన్లో చేర్చడం. ఎక్కడ పొరపాటు జరిగినా ఆ పొరపాటును సరిచేసుకోవడానికి ఇవాళ అందరం ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ నూతనంగా ఎంపికైనటువంటి జిల్లా పార్టీ నాయకత్వానికి కూడా ఆ మూడు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని కలవాలని వచ్చారు. ఈ సమావేశం తర్వాత మూడు మండలాలు ఒక్కొక్కరుగా కలిసి వాళ్ళందరూ ఇవాళ చివరి రోజు ఈ నోటిఫికేషన్కి అభ్యంతరాలు ప్రభుత్వానికి తెలుపుకునేదానికి చివరి రోజు. ఈ చివరి రోజు కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి మహజర్ సమర్పించడానికి వాళ్ళందరూ వచ్చారు. కాబట్టి మిమ్మల్ని కూడా కలిసి వెళ్తారు. ఈ సందర్భంలో ప్రత్యేకంగా నేను అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
నాయకత్వాన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు మనకు అందించారు. వీరి నాయకత్వంలో జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, అందరు శాసనసభ్యుల సమిష్టి కృషితో రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఫలితాలు సాధిస్తాం, సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాకే రామనారాయణ అని చెప్పారు, రూప్ కుమార్ స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి దగ్గర నడిచి, నిజంగా ఈరోజు ఈ సభాముఖంగా చెప్తున్నా, నాకు మొట్టమొదట కార్పొరేటర్ బీఫామ్ ఇచ్చింది తాళ్లపాక రమేష్ రెడ్డి గారు అయితే, రాజకీయాల్లో ఈరోజు ఇంత స్థాయిలో నేనున్నానంటే దానికి కారకులు స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు. అసలు అనేక సందర్భాల్లో నిత్యం వారితోనే ఉండేవాడిని. ఉదయం లేస్తే రాత్రి పొద్దుపోయేంత వరకు ఎవరితో ఎలా మాట్లాడాలా, ఎక్కడ ఎలా ఉండాలా, అసలు మున్సిపల్ చట్టాలు ఏమిటి, మున్సిపల్ రాజకీయాలు ఏమిటి, ఎలా ఉండాలా, ఎలా చేయాలని ఆయన దగ్గరే నేను ఈరోజు ఇంతటి స్థాయికి రావడానికి నా వెనుక ప్రధాన కారణం వారి మరి స్వర్గలోకంలో ఉండి వారి ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉంటాయని చెప్పి ఆశిస్తూ, ఈరోజు ఇంత ఉన్నత స్థాయిలో నేను ఇక్కడ ఉండేదానికి ప్రధాన కారణం నేను నేర్చుకున్నటువంటి మెలకువలన్నీ కూడా ఎక్కువగా స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి దగ్గర అని చెప్పి ఈ సందర్భంగా సమాముఖంగా తెలియజేసుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీ అందరితో కలిసి భాగస్వామ్యం చేసిన దానికి పెద్దలు గౌరవ మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పార్లమెంటు బాధ్యతలు చేపట్టాక తొలి కార్యక్రమం ఆత్మకూరులో ఏర్పాటు చేసి మాతో పాటుగా సహచర కమిటీ సభ్యులు, నూతనంగా ఎంపిక కాబడిన స్టేట్ డైరెక్టర్స్గా నూతనంగా ఎంపిక కాబడినటువంటి సభ్యుల్ని అందరిని కూడా ఆహ్వానించి సన్మానం చేయడం అనేటువంటిది ఒక కార్యక్రమం అయితే, పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారి శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి కాయిన్ని మా అందరికీ బహుకరించడం ఇది ఒక పెద్ద గిఫ్ట్ మా అందరికని కూడా దానికి ప్రత్యేకంగా పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి మా అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జిల్లాలో విద్యార్థి దశ నుంచి పెద్దలందరితో కలిసి పనిచేసే అవకాశం లభించింది. చాలామందికి తెలియదు, నేను గూడూరు విద్యార్థిని. తొంభై ఒకటి వరకు కూడా నేను గూడూరులోనే, ఎనభై తొమ్మిది వరకు పూర్తిగా గూడూరులోనే ఉన్నా నేను. రామనారాయణ రెడ్డి గారు ఎనభై తొమ్మిదిలో మంత్రి అయినప్పుడు ఆయన ప్రియ శిష్యుడు కోడూరు మీరారెడ్డి గారు, ఎందుకంటే అది పాత రాపూరు నియోజకవర్గం, గూడూరు ప్రాంతాలు దగ్గరగా ఉండడం, నేను గూడూరు విద్యార్థి ఉంటూ గూడూరు కాలేజీకి మేమిద్దరం రామనారాయణ రెడ్డి గారు ఆర్అండ్బి మంత్రిగా, ఎర్నేని సీతాదేవి గారు విద్యాశాఖ మంత్రిగా, కారుపాటి వివేకానంద గారిని ఫారెస్ట్ మినిస్టర్ ఆనాటి నుంచి. ఎందుకంటే మా కుటుంబం తొంభై ఒకటి వరకు కూడా నియోజకవర్గ రాజకీయాల్లో ఎవరితో కలిసి పనిచేసినా తెలుగుదేశం ఏర్పడ్డాక బెజవాడ కుటుంబం ఇవన్నీ పాపిరెడ్డి గారు, వారి తర్వాత ఓబుల్ రెడ్డి గారు కమ్యూనిస్టు పార్టీ పొత్తులో ఇవ్వడం, తొంభై ఒకటి వరకు ముఖ్యంగా రామనారాయణ రెడ్డి గారు మా ప్రాంతం కానీ లేకపోతే మా కుటుంబం, మా పెదనాన్న ఉండేవారు ధర్మయ్య అని, వారు ఎప్పుడూ కుటుంబానికి ముఖ్యంగా పెద్దలు వెంకటరెడ్డి గారితో కానీ వివేకానంద రెడ్డి గారితో, రామనారాయణ రెడ్డి గారితో, అల్లూరు అంటే అక్కడ బుర్లా వాళ్ళు లేకపోతే మా పెదనాన్న కుటుంబానికి ముఖ్యంగా ఉండేవాళ్ళు. తొంభై ఒకటి తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చాక జరిగినటువంటి మార్పులు పరిణామాలతో వెంకటేశ్వర రెడ్డి అప్పటి నుంచే ఇద్దరం, వెంకటేశ్వర రెడ్డి తెలుగు విద్యార్థి కమిటీలోకి వెళ్ళాడు, నేను యువత కమిటీలోకి వచ్చాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు సంవత్సరాలు మిత్రులు ఇద్దరం. నేను రాష్ట్రంలో ఉంటే వెంకటేశ్వర రెడ్డి గారే నా కార్యక్రమాలన్నీ కూడా చక్కబెట్టి పెడతాడు. హైదరాబాద్లో తెలుగు యువత నేను అధ్యక్షుడిగా, వెంకటేశ్వర రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా. మళ్ళీ జిల్లాకు వచ్చిన నేను అధ్యక్షుడిగా, ఆయన ప్రధాన కార్యదర్శిగా, మళ్ళీ మేయర్ అజీజ్ గారితో ఆయన అధ్యక్షుడిగా, వెంకటేశ్వర రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా. ఎందుకంటే వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరితో, ఎవరితోనైనా, రామనారాయణ రెడ్డి గారైనా, నారాయణ గారైనా, సోమిరెడ్డి గారైనా, లేక ఇతర ఎవరు విజయరామన్న అయినా, లేక ఎవరు ఎమ్మెల్యేలుగున్నా, ఎవరు ఇన్ఛార్జిగా ఉన్నా అందరి దగ్గరికి వెళ్ళి పార్టీ కార్యక్రమాలు వివరించి ఆ నియోజకవర్గాల్లో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు ఎన్నికలకు ముందు కూడా రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడి వెంకటేశ్వర రెడ్డి గారినే ఇక్కడ కోఆర్డినేషన్కి పెట్టుకున్నాం. ఎందుకంటే రామనారాయణ రెడ్డి గారితో కలిసి పనిచేయడం ఆయన కొత్త కాదు. పెద్దలతో వారికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ సంపూర్ణ అవగాహన ఉంది కాబట్టి. ఎందుకు ఆ తర్వాత అనేక సంవత్సరాలు, ఇప్పుడే చెప్పాడు వెంకటేశ్వర రెడ్డి గారు, పన్నెండు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఎక్కువ మందితో కలిసి ప్రధాన కార్యదర్శిగా పనిచేశాం. వేనాటి మున్రెడ్డి గారు అధ్యక్షులు, కంభం విజయరామరెడ్డి గారు, ఎలసిరి శ్రీనివాసులరెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నలుగురితో కలిసి ప్రధాన కార్యదర్శిగా పనిచేశా. మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాం. దాంతో అందరితో ప్రతి ఒక్కరితో జిల్లాలో పనిచేసేటువంటి అవకాశం, అనుభవం రెండూ కూడా పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశాలతో మేమిద్దరం కూడా పార్టీలో పనిచేసే అవకాశం కల్పించింది. అందుకే అందరం పెద్దలు రామనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో, ఎందుకంటే వారు పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పెద్దలు రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అందరితో కలిసి పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఈ జిల్లాలో ఒకవైపున పార్టీ పటిష్టత, మరొక వైపున జిల్లా అభివృద్ధి, అందరితో కూడా కలిసి ముందుకు సాగుతాం. పెద్దలందరి సలహాలు సూచనలతో పార్టీలో ముందుకు తీసుకెళ్లేదానికి మా వంతు మేమిద్దరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కలువాయి మండలం జేఏసీ నాయకులు ముందుకొచ్చి పార్టీ అధ్యక్షులు ఉన్నారు. మనం మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి పోవాలి కాబట్టి మీరు ఒకసారి బీదా రవిచంద్ర గారికి జేఏసీ తరఫున నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారికి మరి మీ విజ్ఞప్తిని వారికి కూడా ఇవాళ కొత్తగా మళ్ళీ అధ్యక్షులుగా వచ్చారు కాబట్టి వారికి ఒకసారి వివరించి పోవాల్సిందిగా కోరుతున్నాను.
తర్వాత రాపూర్ నియోజకవర్గం నుంచి వచ్చిన Telugu Desam P T C Z P vice chairman Nellore జెడ్పీకి మీ ఎంపీపీ గారు వచ్చారా? ఎంపీపీ మిగతా వాళ్ళు దమ్మా ఎంపీటీసీ ఆమె కూడా. మగవాళ్ళు కొంచెం అటు పక్కా జరగండి ఆయన, భాష కొంచెం ఉండండి, వాళ్ళని కలవండి. లేడీస్ రాని పైకి, ఆడవాళ్ళని ముందుకు రానివ్వండి. ఓకే, దయచేసి మీరు అందరు పోండి. ఇవాళ ఏదైతే ఇప్పుడు ఈ మూడు మండలాల వాళ్ళు పార్టీ అధ్యక్షుడికి విజ్ఞప్తి చేశారో ఆ సమస్య పైనే ఇవాళ ఒకప్పటి రాపూర్ నియోజకవర్గం వెంకటగిరి నియోజకవర్గ ప్రతినిధిగా ఇవాళ నెల్లూరు జిల్లా యొక్క భవిష్యత్తుకి మంచి ఆలోచన చేయాలి అనే ఉద్దేశంతో నేను కూడా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారికి, అలాగే రెవెన్యూ అధికారులకు, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో ఉంచమని, నెల్లూరు జిల్లాలో ఉంచడమే కాదు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో కొనసాగించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ నివేదిక పంపిస్తున్నాం. ఆ మహజరు కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేరుస్తున్నాం. ఎందుకని రెవెన్యూ డివిజన్లో మూడు మండలాలు ఉండాలంటే ఇవాళ ఈ మూడు మండలాలు పోలీస్ డివిజన్ ఆత్మకూరులో పోలీస్ కలిసి పనిచేయాలి. అందుకని ఈ మూడు మండలాలు కూడా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఉన్నాయి కాబట్టి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలో ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి మంచి ఉపయోగం జరుగుతుందని ఒకటి. రాబోయేటువంటి ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆలోచనలో నియోజకవర్గాల బైఫర్కేషన్ డీలిమిటేషన్ వస్తే కూడా ఈ మూడు మండలాలు ఒక ప్రాంతాల్లో ఒక జిల్లాలో ఉంటే కొత్త నియోజకవర్గాల ఏర్పాట్లకు కానీ వీటి అన్నిటికీ ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఇవాళ ఒక ఈ రిప్రజెంటేషన్ నేను ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఇప్పటికే పంపించాను ఈరోజే, ఇవాళ చివరి రోజు. అలాగే రెవెన్యూ మంత్రి గారి కార్యాలయానికి కూడా పంపాం. ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూడా నేను ఇది పంపించడం జరుగుతుంది. మా జిల్లా పార్టీ అధ్యక్షుడికి నెల్లూరు జిల్లాలోనే రాపూరు, కలువాయి, సైదాపురం మూడు మండలాలు ఉండాలి. ఉండేదానికి ఉన్నటువంటి పరిస్థితులేంటి, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలకి అవసరాలేంటి, అలాగే ఈ మూడు ఒక జిల్లాలో ఒక రెవెన్యూ డివిజన్లో ఉండడానికి అవసరాలు, వాటి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దానిలో ఇవాళ వ్యక్తిగతంగా నేను కూడా ఆ మూడు మండలాల గురించి మా జిల్లా పార్టీ అధ్యక్షులకి ఇక్కడనే ఆ మహజర్ కూడా ఇస్తున్నాను. మరొక కాపీ జిల్లా కలెక్టర్ గారికి కూడా పంపడం జరుగుతుంది.